కుట్టి జీవనాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో అది అది విని సునంద అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి జీవన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాటలు కొంచెం మర్యాదగా రాని. ఈ రోజు వచ్చావని నువ్వు అంత పొగరు చూపించనవసరం లేదు. నువ్వు ఎంత జడ్జి గారి మనవరాలు అయితే మాత్రం ఇంత పొగరు అవసరమా? ఆనంది నా పెద్ద కోడలు, నీకంటే ఆనందియే ముందు ఈ ఇంటికి కోడలైంది. నా పెద్ద కోడలు ఏంటో, నా పెద్ద కోడలు గౌరవ మర్యాదలు ఏంటో నాకు తెలుసు. నువ్వు ఈ నిన్న కాక మొన్న వచ్చావు, నా పెద్ద కోడలిని అనడానికి నీకు ఎంత ధైర్యం? నా పెద్ద కోడలు ఏమైనా అంటే మర్యాదగా ఉండదు. నా పెద్ద కోడలు ఏం చెప్తే నువ్వు అది చెయ్యాలి. ఆనంది ఏం చెప్పినా ఏం మాట్లాడినా నువ్వు దానికి ఒప్పుకోవాలి, లేదంటే మర్యాదగా ఉండదు. నువ్వు నిన్న కాక మొన్న వచ్చావు, దానికే ఇంత వలగబోస్తున్నావంటే ఆనంది ఎప్పుడో వచ్చింది, నీకన్నా ముందే ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఆనంది ఇంకెంత అనాలి? ఆనందిని ఆనంది ఏం చెప్తే నువ్వు అది చెయ్యాలి. ఇది నా ఆర్డర్, నువ్వేం చేస్తావో చేసుకో, ఏమనుకుంటావో అనుకో, ఆనంది చెప్పిన మాట నువ్వు వినాలి అని చెప్పి అంటుంది. అది విని జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛ, ఏంటి ఈవిడ దగ్గర కూడా ఈ కుట్టియే గొప్పగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద అయితే ఆనందిని పొగుడుతూ జీవనాన్ని తిడుతూ ఉంటుంది. దాంతో అది చూసి ఆనంది అయితే అయ్యో అత్తయ్య గారు ఎందుకులేండి అని చెప్పి అంటుంది. అది విని జీవన మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సునంద అయితే మాత్రం నువ్వు ఆనంది చెప్పిన మాట వినాలని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.